కన్న బిడ్డలకు తల్లిదండ్రులను మించిన రక్షణ ఇంకేముంటుంది? ఏదైనా ఆపద సంభవించినప్పుడు బిడ్డలను తల్లిదండ్రులు ప్రాణాలు పెట్టైనా కాపాడుకుంటారు. అలాగే ఎటునుంచి ఏ ఆపద వస్తుందోనని తమ పిల్లలకు తల్లిదండ్రులు ప్రతిక్షణం కనిపెట్టుకునే ఉంటారు. ఇది కేవలం మానవాళికి మాత్రమే కాదు, సృష్టిలోని ప్రతి జీవికి వర్తిస్తుందనిపిస్తోంది ఈ దృశ్యం చూస్తుంటే. అవును, పశుపక్షాదులు సైతం తమ బిడ్డలను అవిస్వతంత్రంగా జీవించేంతవరకు కంటికి రెప్పలా కాపాడుకుంటాయి. ఓ ఏనుగుల గుంపు ఓ చిన్నారి ఏనుగును కాపాడుకుంటున్న తీరు నెటిజన్లను ఆకట్టుకుంటోంది. దానికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతోంది. తమిళనాడులోని అన్నామలై టైగర్ రిజర్వ్లో ఓ ఏనుగుల కుటుంబం నిద్రిస్తున్న వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అందులో ఓ తల్లి ఏనుగు రెండు సోదర ఏనుగుల మధ్య ఓ బుజ్జి ఎలిఫెంట్ ఆదమర్చి నిద్రపోతోంది. మరో ఏనుగు మాత్రం నిలబడి పహారా కాస్తున్నట్లు కనిపించింది. ప్రముఖ వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ ధను పరన్ ఈ అందమైన దృశ్యాన్ని తన డ్రోన్ కెమెరా ద్వారా చిత్రీకరించారు. సోషల్ మీడియాలో తరచూ అడవి జంతువుల వీడియోలను షేర్ చేసే ఐఏఎస్ అధికారి సుప్రియా సాహు ఈ వీడియోని తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. తమిళనాడులోని అన్నామలై టైగర్ రిజర్వ్లోని దట్టమైన అడవిలో ఒక అందమైన ఏనుగుల కుటుంబం నిద్రిస్తోంది. బుజ్జి ఏనుగుకు కుటుంబం ఎలా జెడ్ క్లాస్ భద్రత కల్పిస్తోందో చూడండి. కుటుంబ సభ్యులు నిద్రిస్తుంటే మరో ఏనుగు ఎలా పహారా కాస్తుందో గమనించండి. మన ఇంట్లో కనిపించే దృశ్యంలాగే ఉంది కదా అంటూ ఆమె ఈ వీడియోకి క్యాప్షన్ ఇచ్చారు. ఈ వీడియోని చూసిన నెటిజన్లు ఇలాంటి అందమైన అరుదైన దృశ్యాలను చూడటం అద్భుతమని ఒకరు, ఖచ్చితంగా భద్రపరుచుకోవాల్సిన వీడియో ఇదంటూ మరొకరు కామెంట్ పెట్టారు.